హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అయితే చలికాలం ఎట్లా ఉందండి? చలికాలంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ వస్తుంటాయి, చాలా కేరింగ్గా ఉండండి. అయితే ఈరోజు వ్లాగ్లో ఒక ప్రత్యేకత ఉందండి. ఈరోజు వ్లాగ్లో మీకు ఒకటి, ఈ మా ఇంట్లో ఏం చేస్తున్నారు ఏంటి ఒకసారి చూద్దామా? Let's go now. మా ఇంట్లో చూడండి ఎంత సైలెంట్గా ఉందో. పిల్లలు ఉంటే ఏమ గోల గోల పంచాయతీలు, పెద్ద పెద్ద గొడవలు, ఎట్లా ఉంటుంది. పిల్లలు ఉంటేనే ఇంట్లో సందడి సందడిగా ఉంటుంది. మా ఇంట్లో మా పిల్లలు లేకపోయేసరికి ఏంది మార్నింగ్ నైన్ వరకు ఫుల్ హడావుడి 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 ఉంటుంది. ఇంకా ఇంకా తర్వాత ఫోర్ నుంచి మళ్ళీ స్టార్ట్. ఇంకా ఆ మధ్యలో మా ఇంట్లో అంత సైలెన్స్, పిన్ డ్రాప్ సైలెన్స్, సైలెంట్గా ఉంటుంది. టీవీ నడవదు, ఏం నడవదు, ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఈరోజు అంటే మా ఆవిడ కార్తీక పౌర్ణానికి కొంచెం అనివార్య కారణాల వల్ల ఈ అంటే చెప్పాను కదా ముందుగానే, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల మా పాప ఫీవర్ రావడం వల్ల దీపాలు ఇట్లా ముట్టియలేదు. అయితే రేపు ముట్టిద్దాం అనుకుంటున్నారు. అయితే దానివల్ల ప్రిపరేషన్ మా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మా ఆవిడైతే సైలెంట్గా పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి అంతా శుభ్రం చేసుకొని పూజ చేసుకొని ఇంకా దీపాలు ముట్టియడానికి ఆ ఒత్తులనే తయారు చేస్తున్నారు. ఆవిడ పూజ రూమ్లో ఒత్తులు తయారు చేస్తున్నారు. అంటే ఇవి ఇలాంటివి, అవును, ఈ ఒత్తులు ఎందుకు చేస్తారో తెలుసా?
బా ఎన్నిసార్లు చెప్పాలి? చెప్పిన
మళ్ళీ చెప్పు రాదు ఒకసారి, మళ్ళీ ఈసారి ఎవరో కొత్తగా ఎవరు చెప్తావు అని.
ఈ కొత్తగా మీరు కూడా వచ్చి చేస్తే బెటర్ అనిపిస్తుంది.
కాదు, నేను చేయలేనులే, కానీ నేను రోజు నేను పూజ చేసేది నేనే.
అవును.
కానీ నాకు తెలిసింది ఏమో తెలుసా, ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తారు. నాకు తెలిసిన క్రమశిక్షణ గురించి ఇలాంటివన్నీ పెట్టిండ్రు అనుకుంటున్నాను నేనైతే.
క్రమశిక్షణ.
అవును, క్రమశిక్షణ అంటే ఎట్లా తెలుసా, ఇప్పుడు పొత్తులు చేయాలి, ఒక పద్ధతి ఇవి ఉంటుంది.
దీనివల్ల క్రమశిక్షణ ఆ! ఆ!
లేకపోతే నా ఎప్పుడు ఏదో ఒకటి ఉండకుండా,
అంటే సంవత్సరానికి ఒక్కసారి ఒక పద్ధతి ఉంటదా?
అంటే ఈ పండగలు ఇవన్నీ చేసినంత ఒక సిస్టమేటిక్ గురించి మాత్రమే ఉంటాయి.
పండగల గురించి.
దాంట్లో ఇదొకటి.
హ్మ్.
అంటే ఏదో ఒకటి పిల్లలు వస్తూనే ఉంటారు. పై ఉండి కింద అంత ఉన్నంతసేపు రారు, పైకి ఇటు రాగానే అంకుల్ అంకుల్ అని పిలుస్తూనే ఉంటారు. మధ్యలో మళ్ళా వచ్చి సరే మా ఆవిడ గురించి కను ఎట్లా ఏంటని చెప్దామంటే వింటుంటేనే మధ్యాహ్నం వచ్చారు. మళ్ళా వెళ్ళి వాళ్ళకి ఏదో గిరాకీ వచ్చింది, గిరాకీ ఇచ్చేసేసి మళ్ళా పోవాలి. గిరాకీ వచ్చింది, గిరాకీ ఇచ్చేసి మళ్ళీ వచ్చిన మళ్ళీ ఏందో ఎట్లా ఏందో కొంచెం మళ్ళీ ఇక ఫ్లో పోతుంది, మళ్ళీ మనం మాట్లాడుకుంటా అది ఉన్నది. ఎంత నాకైతే ఆకలి ఆల్రెడీ ఆకలి అవుతుంది బాగా. టైం వచ్చేసి ఒకటవుతుంది, ఫుల్ ఆకలి ఆకలి అవుతుంది. ఏమో ఇంకా ఇవే చేస్తుంది.
ఏం చెప్పలే, మర్చిపోయాను.
వాళ్ళు ఎవరైనా చక్కులు అని పిలుస్తారు, వాళ్ళ పోవాలి.
ఇక మీరు ఏదేదో మాట్లాడతారు.
మాట్లాడడం కాదు,
మీకు నిండుతుంది, నాకు ఎండుతుంది.
నాకైతే ఆకలి ఫుల్ అవుతుంది, అందుకే తినిపోదాం తిందామని వచ్చిన. ఎంత అయింది చూడు, ఒకటి బావు ఒకటి బావు అయింది.
ఇంకో గంట అయితే అయిపోతుంది నాది. ఆగుతారా పెట్టుకుని తింటారా?
నేను పెట్టుకొని తింటా, నా వల్ల కాదు.
పెట్టుకుని తినండి.
ఎన్నైనాయి?
ఇక ఒక్కరికైనాయి.
మూడు వందల అరవై ఐదు ఒత్తులా? కానీ ఇది మొగోళ్ళే ముట్టియాలంటారు కదా, మళ్ళీ నువ్వు నువ్వు చేస్తున్నావు.
మగోళ్ళు ఆడోళ్ళు అని కాదు, దేవుడి పూజ అందరూ చేసుకోవచ్చు. మగోళ్ళే ముట్టియాలి ఆడోళ్ళే ముట్టియాలంటే ఇక గుళ్ళో అందరు మగోళ్ళే ఉంటున్నారా? ఆడోళ్ళు కూడా ఉంటున్నారు కదా. చెప్పేటోళ్ళు మస్తుగా చెప్తారు. దేవుని దే పూజించుకోవడం అందరూ ఎవరిష్టం వాళ్ళది. అందరూ మొక్కుకో అంటారు కదా, అందరూ పూజలు చేసుకుంటారు. ఆడ మగ అనేది ఏముంది అందులో?
అంటే పొద్దునుంచి ఉపవాసం ఉండి చేయాలనా? చెప్పింది ఎవరన్నా ఉపవాసం ఉండి చేయమని?
ఎవరు చెప్పలేదు. ఇగో మనకి ఏది మంచిగా అనిపిస్తే అది చేయాలి.
ఉపవాసం ఉండి
ఒకవేళ వీలు కాకపోతే అవసరం లేదు, ఉండగలుగుతున్నా కదా అనేసి ఉంటున్నా.
కాదు మళ్ళా.
ప్రతిసారి అట్లనే ఉంటా చేస్తా. ఈసారి ఏంటంటే కార్తీక పౌర్ణమికి తప్పింది, వీలు కాలేదు. సరే ఇప్పుడు కూడా వీలు కా అంటే ఇంకా అమ్ముకి వీలయ్యేటట్టు లేదు, కాలేజ్కి ఇంకా ఎగ్జామ్స్ అని అదని ఇదని.
ఇప్పుడు వచ్చేది కార్తీక పౌర్ణమి చోట్ల ఇదే ఉంటుంది. దానికి మొన్ననే ఫీవర్ వల్ల దానివల్లనే అయ్యింది ఫీవర్ వచ్చి.
ఫీవర్ వచ్చి దగ్గు జలుబు ఆమెకు మూడు నాలుగు రోజులు ఇప్పుడిప్పుడే సెట్ అయ్యింది. ఇంక ఇంకొక వారం అయితే అయిపోతుంది.
మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయి.
కొనుక్కొచ్చి పెట్టుకుందామంటే మనసు ఒప్పట్లే. తాత అవుతుంది కదా, సరే వీలుంది కదా ఈరోజు చేసుకుందాము, ఈరోజు చేసుకొని రేపు ముట్టించుకుందాము వెళ్ళి అని దాన్ని ఇంకా రేపు కొంచెం లేట్గా వెళ్ళమన్నా.
రేపు డుమ్మా కొట్టేసి అయిపోతుంది, ఇంటర్నల్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా.
ఎగ్జామ్స్ అవుతున్నాయి కానీ ఇంకా డుమ్మా కొట్టియాలంటే అది మొత్తుకుంటుంది కదా. ఒకవేళ ఏదైనా మిస్ అయిందనుకో మీ వల్లనే ఇట్లయిందని.
సరే రేపు అక్కిగాడు కూడా వస్తా అంటున్నాడు కదా, ఎట్లా వస్తాడో చూడాలి కొడుకు పొద్దుగాల లేచి.
ఆడు పొద్దుగాల రాడు, వాడితో పెట్టుకుంటే కాదు. అందుకని ఇంకా కొని కొని అంటే ఇష్టము కొని
ఇంకంటే మనము గుళ్ళకు గిట్ల పోతే, నిన్న మొన్న నేను పోయినా కదా బద్రీనాథ్ టెంపుల్కి వెళ్ళినా కదా, అక్కడ కూడా చాలామంది ముట్టిస్తున్నారు. ముట్టి అని అంటున్నారు, అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ముట్టిస్తారు.
ముట్టిస్తారు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా ఎక్కడైనా శివాలయం ఉంటుంది కదా,
పడ్డది గాలికి, పడ్డది గాలికి.
ముట్టించుకుంటారు. మనకేమో ఇంకా వీలు కాలే. కొనేందుకు ఇంకా ఈరోజు వీలవుతుంది కదా చేసుకుందాం, ఈరోజు చేసుకొని రేపు ముట్టించుకుందామని ఈరోజు పెట్టుకున్నాం.
నా వల్ల అయితే అయితలేదు, నేను మాత్రం తింటాను. నువ్వు ఎప్పుడైనా చేసుకో, ఏమని చేసుకో. ఆల్రెడీ టిఫిన్ అయిపోయింది, మధ్యాహ్నం లంచ్. ఇగో ఒకటి తెలుసా, ఆకలి లేకపోతే రోగం అంటారు, ఆకలి ఉంటే రోగం అంటారు. ఎట్లా మళ్ళీ అట్లా రెండిట్లా అయితే నాకు ఆకలి అవుతుంది. నేను ఆకలి అంటే టైం టు టైం పొద్దుగాల తిన్నా మళ్ళీ మధ్యాహ్నం టైంలో తినొద్దా?
ఆకలున్నా ఆకలి లేకున్నా అదొకటి.
మధ్యాహ్నం టైంలో ఆకలి అవుతుంది. ఇంకా పొద్దున్న సాయంత్రం ఇంకా నేను మాత్రం ఉపవాసం మాత్రం ఉన్నాను. నాకు దేవుడు చెప్పలే, నన్ను నీ పొట్ట చూసుకో, పూజ చేసుకో,
దేవుడు ఎవరికి చెప్పలే, ఎవరి ఇష్టం వాళ్ళది.
నన్ను మాత్రం మంచిగా పూజ చేసుకో, తిను, పూజ చేసుకో అన్నాడు.
ఎవరికి ఎట్లా మంచిగా అనిపిస్తే అట్లా. అంతే మరి. మనస్ఫూర్తిగా చేయాలి ఏది చేసినా. ఒక పొద్దు ఉండి చేయాలని ఏం లేదు కదా. ఎవరు ఓపిక వాళ్ళది.
నేను మాత్రం తింటాను. నేను ఆకలి అవుతుందని తిందామని వచ్చిన, నువ్వు అన్నీ ఇవి చేస్తుంటే చూద్దాం మళ్ళీ ఒకసారి వీడియో చేద్దామని చేస్తున్నా.
ప్రతిసారి వీడియో చేస్తూనే ఉంటారు.
ప్రతిసారి అంటే అవును, రోజు తింటూనే ఉంటామని వదిలిపెడతామా? రోజు మూడు పూటలు తింటాం కదా, తింటామని వదిలిపెడతామా? అంతే, డైలీ మనది మన వ్లాగ్స్ అని
కాకపోతే రేపు పొద్దుగాల గుడికి వెళ్తే అసలు గుడికాడ ఉంటారా ఉండరా జనాలు.
ఎట్లా అయినా ఓ ఒకటి కార్తీక పౌర్ణమి రోజు ఫుల్ కిక్కిరిసిపోతారు.
అదే కార్తీక మాసంకి వెళ్ళాం మనం, కార్తీక పౌర్ణమి రోజు అయితే ఆ రోజు ఎట్లా కిక్కిరిసిపోతే అసలు ప్లేసే దొరకదు, నీ మీద మీద పడు. కానీ ప్రశాంతంగా ముట్టించుకోవచ్చు.
కానీ ఇట్లా నేను నిజం తెలుసా, ప్రశాంతంగా ఉంటే నిమ్మలంగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు సాటర్డే సండే మనం దేవస్థానాలకు వెళ్ళినా ఫుల్ వీక్ ఆఫ్లో వీకెండ్ ఉంటుందని చాలామంది వస్తారు. అప్పుడు ఏందో అరిబరి మొక్కుకున్నామా పా పాప అంటుంటారు. అట్లా ఉండదు. మామూలు టైంలో వర్కింగ్ డేస్లో పోయినామంటే ప్రశాంతంగా కూర్చోవచ్చు. మనం ఇంత దూరం నుంచి పోయింది కూడా
అందుకే రేపు పొద్దుగాల లేచి కొంచెం ప్రశాంతంగా గుడికి పోయి ప్రశాంతంగా ముట్టించుకొని వస్తే కొంచెం లేటుగా ముట్టించుకున్నా కానీ మనశ్శాంతి ఉంటుందని.
మంచి మంచిగా
ఆ రోజు ఎట్లా దీపదానం చేస్తుంటే కూడా పోయినసారి ఎట్లా చేసిండు ఆయన పంతులు.
అసలు దీపదానం చేస్తుంటే నాకైతే నాకు మంచిగా అనిపించలేదు. ఈసారి దీపదానం లేదు ఏం లేదు అనుకుని, ఎందుకంటే మంచి ఏదన్నా మన దోషాలు పోవాలని ఏదైనా చేసి
ఉమ్. ఆయన తీసుకొని మంచి దీవిస్తాడు అంటే ఆడబెట్టుకోండి ఆడబెట్టుకోండి దక్షిణ అయితే ఇయ్యండి.
ఆడ పెట్టుకోండి, డబ్బులు అయితే చేతులు ఇవ్వండి, అదే నాకు మంచిగా అనిపించలేదు. అందుకు ఒకటి ఏ చేసినా కానీ మన సాటిస్ఫాక్షన్ సరే, ఏమున్నదా ఏం పోతుందా, పెద్దలు మాట సర్దిముట్ట అంటారు కదా, పెద్దలు చెప్పిండ్రు.
ఆయన సీరియస్ సీరియస్ అవుతున్నాడు. అబ్బా ఆ రోజైనా లేకుంటే ఎప్పుడు అట్లైనా.
నా వల్ల అయితే అయితే లేదు, వన్ థర్టీగా వస్తుంది, ఫుల్ ఆకలి అవుతుంది. ఆమె తెప్పాలి ఆమె చేసుకొని.
ఊరికే నా వల్ల అయితే లేదు నా వల్ల అయితే లేదు అనకు.
ఆ కాదు, నాకు ఆకలి అయితే నా వల్ల కాదు, నేను నా మళ్ళీ నువ్వేమైనా ఫీల్ అవుతావేమో అని.
తింటే తినొచ్చు కదా, ఎవరైనా మిమ్మల్ని పట్టుకున్నారా? నేనే ఫీల్ కాను.
కాకపోతే నీ చేతి నుంచి పెడితే బాగా తృప్తి అనిపిస్తుంది తెలుసా.
అవును అవును, అది అది ఏంటంటే పని తప్పించుకునేవాళ్ళు.
అది నువ్వు వడ్డిస్తే పని తప్పించుకోవడం ఏంటి, పెట్టుకొని తినడానికి. నేను పెట్టుకొని తింటే నాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు, నువ్వు పెడితేనే తింటే మంచిగా అనిపిస్తుంది, ప్రేమతో పెడతావు కదా.
ఆ, అయితే ఉండండి ఇంకొక మరి పెట్టుకోండి.
కొంచెం నా వల్ల కాదు, నేను మాత్రం ఇప్పుడు తింటా. తర్వాత ఏమేమి ఏమేమి చేసినా ఒకసారి చూస్తా.
ఏమి చేయలేదు ఈరోజు.
ఇగో రైస్ అయితే మా ఆవిడ వండింది, అబ్బా ఉంది. ఇంకా ఇది వచ్చేసి దొండకాయ కూరనా? దొండకాయ ఏం వేసినావు? ఇది పచ్చ పచ్చగా కనిపిస్తుంది.
దొండకాయ పెసరపప్పు.
దొండకాయ పెసరపప్పు అట, దొండకాయ పెసరపప్పు.
ఉత్తి దొండకాయ చేస్తే పిల్లలు తినట్లేరని పప్పు రా అని చెప్పిన ఈరోజు. ఏం చెప్తాం, మనోడు ఎట్లా
ఇక అయితే నేను అయితే రేపటి నుంచి మాత్రం నాకు పప్పుచారు కావాలి, కర్రీ కావాలి. ఇట్లా అయితే నాకు నడవదు. ఈ గట్టి గట్టి కూరలు తినాలంటే తినబుద్ధి అయితే లేదు నాకైతే. కొంచెం చారు అవి ఉంటే పెరుగు తిందామంటే ఈ వెదర్కు నాకు పడదు.
పిల్లలకు బాక్స్లలో చారులో పెట్టడానికి వస్తలేదని చేయను.
సాయంత్రం టైంలో మనకు నేనైతే తింటాను, ఇక నీ ఇష్టం.
తినండి.
ఇగో ఉట్టి కర్రీతో తినాలంటే నా వల్ల కాదు. ఏమన్నా నంచులోకి తెచ్చుకుందామంటే మా ఆవిడనేమో పచ్చళ్ళు బాగా తింటారు, పచ్చడినేమో తినకూడదు. అందుగురించే ఇగో షాపు నుంచి తెచ్చుకున్నా నంచుకోవడానికి.
మీ వాళ్ళు బాగా తింటారు అని చెప్పిన ఏం చేయాలి?
పాపడాలు కాదే, పా పాపడాల్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది, అది తినబుద్ధి కాదు. ఇవి కూడా ఇవి కొంచెం కొంచెం నంచుకొని తింటే బాగుంటుంది, లేదా ఆమ్లెట్ ఎగ్ ఉడకబెట్టుకుంటే బాగుంటుంది.
ఇవి కమ్మగా ఉంటాయి కదా.
కానీ ఈరోజు నువ్వు చెయ్యగదా, బాగుంటాయి ఇవి.
షాపులో తినొద్దు, బయటి ఫుడ్ వద్దు అంటావు, బయటి ఫుడ్ తెచ్చుకుంటావు.
ఎప్పుడూ ఒకసారి ఊక తింటామా ఏమన్నా? ఇంకో చూడు, ఈ రైసు
రైస్ పొద్దునుండింది ఎట్లుందో ఏమో.
రైసు ఆ పప్పు గట్టిగా చేసిన, అందుగురించి కొంచెం చారు ఉంటే చారు కర్రీ.
పప్పు గట్టిగా అంటే అది దొండకాయ కూర కదా, అట్లా గట్టిగా ఉంటేనే బాగుంటుందని.
దొండకాయ పెసరపప్పు వేసిన, పెసరపప్పు కందిపప్పు
పెసరపప్పు బాగుంటుంది టేస్ట్.
కానీ చూద్దాం ఈరోజు పెసరపప్పుతో ట్రై చేసినావు కదా.
బీరకాయ పెసరపప్పు కూడా బాగుంటుంది, అది ఎక్కువ చేసిన.
బిస బీరకాయ పందిపప్పుతో కూడా బాగా టేస్ట్ బాగుంటుంది. బాగుంది ఇది. ఈ కర్రీ చపాతీలకు బాగుంటుంది.
అదే వాడు చపాతీ కావాలని అడిగిండు అక్కి.
సాయంత్రం చపాతీ చేయి.
నైట్ కావాలంటే వచ్చినాక చేస్తలే, సరే అయితే ఈరోజు బాక్స్లోకి ఇది పెట్టుకోపోండి. వాడు సామాన్యం కూరగాయలు తినడు.
ఇవి నంచుకోవాలనుకుంటే ఈరోజు నా లంచ్ అవుతుంది. కొంచెము కారం పచ్చళ్ళు అయితే ఇంకా సూపర్ ఉంటాయి, కానీ నాకు పచ్చళ్ళు తినకూడదు. మామిడికాయ, ఉసిరికాయ, నిమ్మకాయ,
పిల్లలకు పెట్టి పంపించిన పచ్చడి
కానీ పిచ్చ పచ్చళ్ళు కూడా మంచిగా ఎక్కువ తినకూడదు.
అంచుకు అది కలిపి పెడితే సప్పగా అవుతుంది పిల్లలకు. ఆ పచ్చడి పెట్టి పంపిస్తే కామ్గా తినేసి వస్తారు.
ఫ్రైలు ఇట్లా చేసి పెట్టాలి, కానీ ఫ్రైలు
ఫ్రైలు మంచిదా?
ఎప్పుడో ఒకసారి అన్నీ మంచిగా అంటే ఏవి మంచిగా కావు ఇంకా.